బీసీ మేధావుల మేధో మంథనం సదస్సుకు అధ్యక్షత వహించిన మిత్రుడు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం గారికి, మహాసభకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సమర్థుడు, పేరు మంచి మచ్చలేని నాయకుడు మధుసూదనాచారి గారికి, అదేవిధంగా ఉద్యమ సహచరుడు, అనేక రోజులుగా నిస్వార్థంగా నిబద్ధతతోటి అంకితభావంతో పోరాటం చేసి ఆ తర్వాత పోరాటం ద్వారా వచ్చిన గుర్తింపుతోటి బీసీ కమిషన్ సభ్యులుగా 3 సార్లు, చైర్మన్ ఒకసారి పొంది రాష్ట్ర ప్రజల అన్ని కులాల ఆదరణ పొందినటువంటి కృష్ణమోహన్ గారికి, అదేవిధంగా ఉద్యమ సహచరులు గొరిగ మల్లేష్, రామకృష్ణ, నీల వెంకటేష్, గుజ్జ కృష్ణ, ఇంకా అనేక మంది, రామ్కోటి యాదవ సంఘం అధ్యక్షులు రాములు గారికి, వివిధ కుల సంఘాలు చాలామంది వచ్చారు. దాదాపు 30 కుల సంఘాలు వచ్చినాయి. వారందరికీ దాదాపు 20 బీసీ సంఘాలు వచ్చినాయి. వారందరు రాష్ట్ర అధ్యక్షులు వచ్చారు. మీ అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు బీసీ వాదము పల్లె పల్లెకు ఇంటింటిలో చర్చ జరుగుతుంది. మన బీసీలకు అన్యాయం జరుగుతుంది, మనం ఏం చేయాలి అనే తెలంగాణ వాదం ఎట్లయితే వచ్చిందో బీసీ వాదం అంత బలంగా గ్రామాలకు ప్రాకింది. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, అన్న బీసీ వాదం గ్రామాల్లో బలంగా ఉంది, ఈ పంచాయతీరాజ్ రిజర్వేషన్లతో పాటు రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కుల కోసం తెగించి పోరాడే సమయం ఆసన్నమైందని చెప్పి మేము అందుకు సిద్ధంగా ఉన్నాం. ఊరూర్లో టెంట్లు వేస్తాం, కులాల వారిగా టెంట్లు వేస్తాం, వృత్తుల వారిగా టెంట్లు వేస్తాం, బీసీల వారిగా టెంట్లు వేస్తామని చెప్పి నిరాహార దీక్షలు చేస్తాం, సత్యాగ్రహాలు చేస్తాం. తెలంగాణ ఉద్యమం కంటే డబుల్గా మేము ఉద్యమం చేస్తామని చెప్పి బీసీలందరూ గ్రామాల నుండి ఫోన్ చేస్తారు. అందుకే పెద్దలు, విజ్ఞులు, ఇన్ని కుల సంఘాల పెద్దలు వచ్చారు. మీరు మీ సమయాన్ని, వృత్తిని వదులుకొని ఈ కులాల అభివృద్ధి కోసం ఎన్నో త్యాగాలు చేస్తున్నారు, వ్యాపారాలు వదులుకున్నారు, ఈ కులాల కోసం అభివృద్ధి చేయాలని త్యాగాలు చేసారు. మిమ్మల్ని చూస్తుంటే ఒక్కొక్కరు నడిచి వస్తుంటే మంత్రుల్లాగా ఎమ్మెల్యేలాగా కనిపిస్తున్నారు. కానీ కులాలు పుట్టినందుకు ఏమి కాలేకపోయారు. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. మనం ఏమడుగుతున్నాం, మన వాట. మేము భారతమాత ముద్దు బిడ్డలం, ఈ భారతీయులం. భారతీయ సంస్కృతి వారసత్వం ఏంటిది? ఒక తల్లిదండ్రులు పుట్టిన పిల్లలకు అందరికీ సమానమైన వాటా. భారతదేశంలో భారతమాత పుట్టిన బిడ్డలకు సమాన వాటా లభించలేదు. కాబట్టి మీ పిల్లలకు, భారతమాత పిల్లలందరికీ సమానమైన వాటా వంతులని పోరాడుతున్నాం. అన్నదమ్ములు, తల్లిదండ్రులు పుట్టిన అన్నదమ్ములే కొట్లాడతారు వాటా కోసం. మేము కొట్లాడుతున్నాం. దీనిని సభ్య సమాజం, నాగరిక సమాజం గుర్తెరగాలి, దీన్ని పాజిటివ్గా తీసుకోవాలని చెప్పి భారతీయ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మేము శత్రు వైఖరి కాదు, ఇది అన్నదమ్ముల వైఖరితో అడుగుతున్నాం.
కాబట్టి మీకు ఇక్కడ టు the పాయింట్కి వస్తాను. టు the పాయింట్కి వచ్చినట్టయితే ప్రభుత్వం 42% జనాభా ప్రకారం పెంచాలి. 50%, 55% ఉన్నట్టు అనధికారాల వర్గాల ద్వారా తెలిసింది. ఈ మొన్న సర్వే చేస్తే 55% ఉన్నట్టు అధికార వర్గాల పోగట్ట. అయితే 55% కూడా అడుగుతలేము మనం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42%, 42% ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది, ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారు. కానీ ఇంకా అనేక సందేహాలు ఉన్నాయి. ఈ సందేహాలను ఎట్లా దాటాలి, ఏ విధంగా ఇది ఇంప్లిమెంట్ చేయించాలనేది మన ముందున్న అతిపెద్ద సవాల్. కృష్ణభవన్ గారు చాలా విషయాలు చెప్పారు. అందరు పెద్దలు కూడా మీ మీ అభిప్రాయాలు ఎట్లా, ప్రభుత్వం ఎవరి సలహాలు తీసుకుంటలేదు, మేము పెంచుతామంటుంది, మీరు పెంచుతారు కరెక్టే, ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు అనే దాని మీద మా అభిప్రాయాలు తీసుకోవడం లేదు, మాకు అనేక అనుమానాలు ఉన్నాయని చెప్పి మన కుల సంఘాలు అందరూ కూడా అంటారు. మీరు ఒక కుల సంఘం మీటింగ్ పెట్టారు, బీసీ మేధావుల మీటింగ్ పెట్టారు, ఏం పెట్టకుండా మేము పెంచుతామని గుడ్డిగా ప్రభుత్వం అంటుంది. ఇక్కడ మనకున్న సందేహాల కోసం మీరందరూ ఈరోజు బీసీ వాదం బలంగా ఉంది, మూమెంట్ ఉంది. ఇప్పుడు కనుక మనం రిజర్వేషన్లను పెంచి నిలబెట్టుకోకపోతే భవిష్యత్తులో ఎప్పుడు కూడా నిలబెట్టుకోము. ఈ విషయాన్ని మీరు గ్రహించాలి. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టులో చాలా కేసులు నడిచాయి. కృష్ణమోహన్ చెప్పారు, మధ్యప్రదేశ్లో కేసు అయింది, ఒరిస్సాలో అయింది, ఉత్తరప్రదేశ్ కేసు అయింది, మహారాష్ట్ర అయింది, గుజరాత్ కేసులు అయినాయి, కర్ణాటక కేసులు అయినాయి, మన కేసులు కూడా అయినాయి సుప్రీంకోర్టులో. వాళ్ళు 50%కు మించి పెట్టడానికి వీల్లేదని తీర్పు చెప్పారు. కొన్ని కేసులల్లా జనాభా లెక్కలు ఖచ్చితంగా ఉంటే పెంచవచ్చు అని సూచనలు చేశారు తప్ప తీర్పులు చెప్పలేదు. అయితే ఇప్పుడు మనకు సమస్య వచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మనం అందరం కలిసి డెడికేటెడ్ కమిషన్ వేయాలని చెప్పి కోర్టుకు పోతే వేశారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆ కమిషన్ కాబట్టి కమిషన్ రిపోర్ట్ ప్రకారం జనాభా లెక్కలు వస్తాయి, కమిషన్ సిఫార్సు ప్రకారం రిజర్వేషన్లు పెంచుతారు. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలి, పెంచిన తర్వాత 50-50% ఇంప్లిమెంట్ చేయడం, 50% ఇంప్లిమెంట్ చేయకుండా కూడా తప్పించుకునే మార్గాలు ఉన్నాయి. ఎట్లా అంటే డెడికేషన్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, డెడికేటెడ్ కమిషన్ సిఫార్సు ప్రకారము అసెంబ్లీలో చట్టం చేయాలి. చట్టం చేస్తే దానికి బలం వస్తుంది. అప్పుడు సుప్రీంకోర్టుకు పోయినా నిలబడగలుగుతుంది కొంత 50%. అసెంబ్లీలో చట్టం చేయాలనేది మనం గట్టిగా డిమాండ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా సోదరుడు వెంకటస్వామి వెళ్ళిపోయిండు, కానీ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా 50% పెంచి అసెంబ్లీలో చట్టం చేస్తే ఖచ్చితంగా అది కోర్టులో నిలబడుతుంది. అది ఒక పాయింట్. ఇంకొకటి సుప్రీంకోర్టులో ఇంకొక పాయింట్ మీద కూడా మనం మంచి అడ్వకేట్ అని పెట్టి వాదిస్తే కేసు గెలిచే అవకాశం. అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు పెట్టారు. అప్పుడు 50% సీలింగ్ లేదు, 60% పోయింది రిజర్వేషన్ల పర్సెంటేజ్. కాబట్టి దాని మీద బేస్ చేసినా మన రిజర్వేషన్లు నిలబడే అవకాశం ఉంది. కాబట్టి ఇంకొక డౌట్ ఏమిటిదంటే సుప్రీంకోర్టులో మన వాళ్ళు ఎవ్వరూ లేరు, ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లను నిలబడదు అని చెప్పి మెజార్టీ అభిప్రాయపడుతున్నారు. దీన్ని దేవదానానికి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా ఉన్నాయి. మనం బలమైన ఉద్యమం చేస్తే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి 9వ షెడ్యూల్ లోపల రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో పెడితే మనం పెంచిన రిజర్వేషన్లు నిలబడతాయి. ఇవే కాదు, ఈ ఊపుతోటి ఈ ఉద్యమంతో మనం బలమైన ఉద్యమాన్ని నిర్మిస్తే మీరందరూ ఒక ఎన్నటికో పెళ్లిళ్ళకు టైం వేస్ట్ చేస్తాం, జాతరలకు వేస్ట్ చేస్తాం, యాత్రలకు టైం వేస్ట్ చేస్తాం. కానీ అవన్నీ కనిపించాయి మన భవిష్యత్తు తీర్చేది, మన బీసీల గౌరవాన్ని పెంచేది. ఒక్కసారి బలమైన ఉద్యమం చేస్తే కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వస్తాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఫస్ట్ 1951లో తమిళనాడులో 70% రిజర్వేషన్ ఉండే, అక్కడ సుప్రీంకోర్టు కొట్టేసింది, హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు కొట్టేసింది. తమిళనాడు బంద్ జరిపారు, రైళ్ళు ఆపారు, బస్సులు ఆపారు, షాపులు తెరవలేదు, పాలు బంద్ చేశారు, మొత్తం రాష్ట్ర వ్యవస్థనంతా కూడా ఆపేసి స్తంభింపజేశారు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం జవహర్లాల్ నెహ్రూ దిగొచ్చి రాజ్యాంగంలో మొట్టమొదటి సవరణ చేసి 15(4) 16(4) రాజ్యాంగంలో పెట్టి రిజర్వేషన్లు కల్పించారు. ఇప్పుడు కూడా అటువంటి సమయం ఓసారి ఇప్పుడు బలమైన ఫీలింగ్ ప్రజల్లో వచ్చింది, ఉద్యమ అభిలాష అందరికీ ఉంది, ఏదో సాధించాలనే తపన ఉంది. కాబట్టి దాన్ని మనం అందరం ఉపయోగించే అస్త్రాలుగా మార్చుకోవాలి. ఈ కులాలను మనం బలమైన ఉద్యమ సారథులుగా మార్చుకోవాలి. అందుకోసం తెలంగాణ ఉద్యమంలో పుట్టే బిడ్డ కూడా జై తెలంగాణ అనుకుంటూ పుట్టింది. ఇప్పుడు మన ఉద్యమంలో పుట్టబోయే బిడ్డలు కూడా జై బీసీ అనుకుంటే అవకాశం ఉంది. కాబట్టి ఈ వాతావరణాన్ని, ఈ సమయాన్ని ఉపయోగించుకోవడానికి కుల సంఘాల పెద్దలు మన యూనిట్లకు ఫోన్లు చేయాలి. ఈ ఉద్యమాన్ని బలంగా చేద్దాం, టెంట్ చేయండి. అవసరమైతే రిజర్వేషన్లు పెంచినాక ఏమన్నా కోర్టు జోక్యం చేసుకుంటే లేదా కొట్టేస్తే బంధుకు పిలిపివ్వడానికి ఒకరోజు బంద్ కాదు, 2 రోజుల బంధులు ఇవ్వడానికి కూడా సిద్ధపడాలి మనం. మన మెజారిటీ, మన సంఘాలు బలంగా ఉన్నాయి, మనము బలంగా ఉన్నాం. మనది ఇది ఆకలి పోరాటం కాదు, ఆత్మ గౌరవ పోరాటం. మాకు రిజర్వేషన్లు పెంచితే మీరు ఇట్లా చేస్తారా అని చెప్పి తిరగబడే సమయం ఆసన్నమై. మీరు చూడండి, 1986లో ఎన్టీ రామారావు రిజర్వేషన్ వేస్తే హైకోర్టు కొట్టేస్తే బంద్ పిలిపించాం. అట్లాంటి బంద్ ఇంతవరకు జరగలేదు, స్తంభించిపోయింది రాష్ట్రం. 1990లో మండల్ కమిషన్ అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు వ్యతిరేకంగా వస్తే దాని మీద స్టే ఇస్తే రాష్ట్రంలో 2 సార్లు బంద్ జరిపాము. 70 బస్సులు కాలబెట్టారు మనోళ్ళు. ఇప్పుడు కాలబెట్టమని చెప్తలేము. ఎంత ఆ రోజు 70 మందిని జైలు వేసి 3 నెలలు ఇస్తే 70 మందికి నేను పర్సనల్గా బెయిల్ ఇచ్చి ఇడిపించాను. ఒక్కొక్కరికి ఆ రోజు 5,000 కట్టి బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొచ్చాను. అటువంటి ఉద్యమం మళ్ళీ రావాలి. ఆ ఉద్యమం వస్తే, ఒక్కసారి ఉద్యమం వస్తే తప్పనిసరి. ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది, దీన్ని మనం ఉపయోగించాలి. బీసీలు అందరూ బలమైన బీసీ ఉద్యమం నిర్మిస్తే ఇప్పుడు గ్రామ పంచాయతీ రిజర్వేషన్లు నిలబడతాయి ఒకటి, చట్టసభల రిజర్వేషన్లు కూడా వస్తాయి. చట్టసభల రిజర్వేషన్లు కావాలడిగితే మహిళా బిల్లు పెట్టారు, అది ఓకే, మేము దాన్ని వ్యతిరేకిస్తలేము. కానీ మాకెందుకు లేదు, మా వాట మాకెందుకు లేదు? ఇన్ని రోజులు 76 ఏళ్ళు ఓటర్లుగానే చూస్తున్నారు తప్ప పాలకులుగా మనందరినీ చూస్తలేరు. మనం అందరం ఒక్కసారి తెగిస్తే మీరు ప్రపంచంలో వచ్చినటువంటి అనేక విప్లవాలు మార్పులు చూసినట్లయితే ఒకరిద్దరు నాయకులు తీసుకొచ్చారు. మీరు కూడా అందులో భాగం కావాలి. ఒక కృష్ణయ్యనే కాదు, ఒక గుజ్జ సత్యమే కాదు, గుజ్జ కృష్ణ, మల్లేషు, వెంకటేష్, నీలం వెంకటేష్ కాదు, మనం అందరం, మీరు అందరూ తయారు కావాలి. ప్రతి ఒక్కరు కూడా నేను చేస్తా, నేను ఎందుకు కావద్దు, ఒక విప్లవ వీరుని నేను ఎందుకు తయారు కావద్దు, ఈ కులాల గురించి ఎందుకు పోరాడద్దు? మీరు అందరూ చూస్తున్నారు ఈ కులాలకు ఎంత ఆదరణ, ఈ సేవ చేస్తే ఎంత ఆదరణ ఉంటుందంటే, నేను ఏ మీటింగ్కి పోయినా పెళ్ళికి పోతే కూడా చివరకు ఒక యాక్టర్ కంటే ఎక్కువ పెళ్ళి నా ఫోటోలకి ఎగబడుతున్నారు. ఎందుకు నేను వాళ్ళకు యాక్టర్ని కాను, అందగాన్ని కాను, ఎందుకు ఆదరిస్తున్నారు వాళ్ళు? మా అన్న మా కోసం పోరాడుతాడు, మా కోసం హాస్టల్ పెట్టించాడు చదువుకోవడానికి, మా కులాలు చదువుకోవాలని హాస్టల్ పెట్టించాడు, మంచి ఎడ్యుకేషన్ కోసం గురుకులాలు పెట్టిండు, మాకు పదవులు కావాలని సర్పంచులను రిజర్వేషన్లు పెట్టించాడు, మాకు ప్రతి ఒక్కరి ఫీజు రియంబర్స్మెంట్ చదువుకోవడానికి పెట్టించాడు, స్కాలర్షిప్లు ఇచ్చేటట్టు పెట్టించాడు అని ఇప్పుడే చెప్పాడు రాములు. మేమందరం చదువుకోవడానికి, మా పిల్లలు చదువుకోవడానికి కృష్ణ యొక్క ఉద్యమాల వల్ల స్కాలర్షిప్లు వచ్చినాయి, ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది అని నేను చెప్తున్నాను. కేసీఆర్ కూడా ఒకసారి అసెంబ్లీలోనే చెప్పాడు, ఫీజు రియంబర్స్మెంట్ కృష్ణయ్య పోరాటాల వల్ల వచ్చింది. ఎందుకు చెప్తున్నారు వీళ్ళందరూ?
చేయించారు. కాబట్టి మీరు కూడా ఒక గుర్తింపు చేయాలి, ఇప్పుడు తెగించాలి. మొన్న సిద్ధేశ్వర్ అది ఒక బీసీ నాయకుడు లోకల్ బాడీ రిజర్వేషన్ రద్దు నిలబెట్టాలని చెప్పి 10 రోజులు నిరాహార చేశాడు. సంజయ్ అని ఆయన కరీంనగర్లో 10 రోజులు చేశాడు. రాజు అని ఆయన వరంగల్లో 10 రోజులు చేశాడు. అట్లా ఈ రిజర్వేషన్ల సమస్య వచ్చినప్పుడు మనం అందరం తెగించి అమర నిరాహార దీక్షకు కొన్ని వందల మంది సిద్ధపడాలి. నేను కూడా అందులో ఒకరిని అయితే అని చెప్పి గతంలో ఫీజు రియంబర్స్మెంట్కు నేను ఎన్ని రోజులు అమర దీక్ష చేసిన మీరు చూశారు, 5 రోజులు. నేనున్న 69 కిలోల నుంచి 53 కిలోలకు తగ్గాను. అయినా వదలలేదు, ఆ స్కీమ్ పెట్టింది దాకా వదలలేదు. ఇప్పుడు కూడా రాష్ట్రంలో ఒక 1000 మంది ఎక్కడికక్కడ దీక్షలకు సిద్ధపడితే ప్రభుత్వం దిగి వస్తుంది. మళ్ళీ వాళ్ళు సర్పంచులు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు. బిచ్చం కాదు, వాటా కావాలి, హక్కు కావాలి. ఆ దిశగా మీరు అందరు తీవ్రంగా ఆలోచించాలి. ప్రతి కుల సంఘం నాయకులు, అనేక మంది పెద్దలు, రామునికి ఏం పని ఉంది, మస్తు ఉన్నది ఆయన ఎందుకు కొట్లాడుతుండు? యాదవ కులం డెవలప్ చేయాలి, పెద్ద కులం ఇది, జనాభా ఎక్కువ ఉంది అని చెప్పి ఊరు ఊరు తిరిగి, గల్లీ గల్లీ తిరిగి ఎవరు పోలీస్ స్టేషన్లో పడితే అక్కడ పోతున్నాడు. అనేక మంది గౌడ సంఘం, ముదిరాజ్ సంఘం, కుర్మ సంఘం నాయకులు చాలామంది వచ్చారు. వాళ్ళన్ని పదులు అనుకొని కులాల కోసం పోరాడుతున్నారు. ఇప్పుడు సమయం ఆసన్నమైంది, వాతావరణం డెవలప్ అయింది. వాతావరణం ఎట్లా మీకు ఒకటి గుర్తు చేస్తున్నా, మనము ఏప్రిల్ మేలలో పంటలు పెడితే పండవు, జూన్ మొదటి వారంలో వర్షాలు వస్తాయి. అప్పుడు దున్ని మొలక విత్తనాలు చల్లితే మొలకెత్తి పంట పండుతుంది. ఇక్కడ కూడా కొట్టప్పుడు బీసీ ఉద్యమం అంటే కాలేదు, ఎన్నో రోజులుగా కొట్లాడుతున్నారు. అవి స్కాలర్షిప్లకు, ఫీజు రియంబర్స్మెంట్కు, హాస్టల్ పెట్టనీకే, గురుకులాలు పెట్టనీకే, లోకల్ వాడి రిజర్వేషన్ పెట్టడానికి సరిపోయింది. ఇప్పుడు ఈ ఉద్యమం మహా ఉద్యమంగా మారిస్తే రాజ్యాంగబద్ధమైన హక్కులు వస్తాయి, అసెంబ్లీ పార్లమెంట్లో రిజర్వేషన్లు వస్తాయి, లోకల్ బాడీ రిజర్వేషన్లు పెరుగుతాయి, అన్ని హక్కులు ఎస్సీ ఎస్టీ యాక్ట్ లాగా బీసీ యాక్ట్ వస్తుంది. అన్నీ వచ్చే సమయం ఒకసారి మన సత్తా మీరు చూశారు. పంజాబ్లో రైతులు ఉద్యమం చేస్తే రైతు యాక్ట్ చట్టాలను ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. ప్రపంచంలో ఇక్కడనే కాదు, ఏ దేశంలోనైనా చూడు, చట్టాలను అమెరికా లాంటి దేశంలో కూడా చట్టాలను ఆ ప్రభుత్వం తిప్పుకుంది ప్రజా ఉద్యమాలు వచ్చినప్పుడు. ఇక్కడ కూడా మన చట్టాలను కాదు వ్యతిరేకించేది, మాకు చట్టం కావాలి, మా హక్కుల కోసం మీరు రాజ్యాంగాన్ని సవరించండి, రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పించాలి. మేము మనుషులం, ఇది ప్రజాస్వామ్యం, మేము భారత మాత ముద్దు బిడ్డలం. మీరు అన్నారు మేము తమ్ముళ్ళం, తమ్ముళ్ళు చిన్న ఉన్నారని బక్క ఉన్నారని వాటా ఇవ్వకుంటే ఊరుకోరు, ఎవరైనా తిరగబడతారు. మీరందరూ కూడా మన వాళ్ళందరూ సిద్ధపడాలి, ప్రిపేర్ కావాలి. ఒక్కరే ప్రపంచంలో ఉద్యమాలు తెచ్చి ఉన్నారు. చైనాలో మావో, రష్యాలో లెనిన్, జర్మన్లో చరిత్ర తీస్తే నెపోలియన్, హిట్లర్ వాళ్ళు మహామహా ఉద్యమం. మన దేశంలో కూడా సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, ఇంకా అనేక మంది మహాత్ములు విప్లవాత్మకమైనటువంటి ఉద్యమాలు నడిపిన చరిత్ర ఉంది. అందుకే మన శక్తియుక్తులను, మన ప్రతిభను మన జాతికి ఒకసారి ఉపయోగించే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. అందుకే మీరు సిద్ధపడాలి. మీరు సర్వశక్తులు, మీ లోపల అఖండమైన శక్తి ఉంది. నిద్రాణమైనటువంటి శక్తియుక్తులను, ప్రతిభను మన జాతికి వినియోగిస్తే దానికి అమరత్వం వస్తుంది. ఇంటికి ఉపయోగిస్తే పరిమితం అవుతాయి. మన డబ్బును మీరు డెవలప్ కావాలని మేము కొట్లాడుతున్నాం. మీరు డబ్బు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఉద్యమాన్ని మహాదశకు తీసుకుపోమని మాత్రం నేను కోరుతున్నా. కులాలను సమాయత్తపరచండి, ఉద్యమ నాయకులను సమాయత్తపరచండి. ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కనుక మనం పెంచే రిజర్వేషన్ కాపాడుకోకపోతే చరిత్ర మనం క్షమించదు. ఎంతకైనా తెగించడానికి మీరు సిద్ధపడాలని చెప్పి అందుకోసము ఉద్యమ సన్నాహాలు, యుద్ధ సన్నాహాలకు ప్రిపేర్ కావాలని మీ అందరినీ కోరుకుంటున్నా. మనం ఇంతమంది ఉండి, జనాభా ఉండి ఇది సాధించకపోతే ఇన్ని రోజుల్లో మనం చదువుకోలేదు. చదువు కోసం నేను కొట్లాడినా. చదువు ఒకప్పుడు 50 సంవత్సరాల కింద చదువుకోవాలంటే ఎవరు చదువుకోనటువంటి హాస్టళ్ళు ఉంటే తప్ప, హాస్టల్ సీట్లు దొరికితే తప్ప, స్కాలర్షిప్ వస్తే తప్ప, కాలేజీలో సీట్ వస్తే తప్ప చదువుకోనటువంటి పరిస్థితి. ఇప్పుడు కొద్దిగా డెవలప్ అయ్యారు, చదువుకున్నాం, చాలా ముందుకు వచ్చినాం. 2 తరాలు చదువుకొని ముందుకు వస్తున్నాయి. ఈరోజు అమెరికాకు కూడా మన వాళ్ళు పోతున్నారు. కాబట్టి మీరు ఈ సమయం లోపల, ఈ వాతావరణం లోపల బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయకపోతే చరిత్ర క్షమించదు. కాబట్టి అందరూ కూడా సిద్ధపడాలని మేము అందరినీ కోరుకుంటూ అట్లాంటి సంకల్ప బలాన్ని, శక్తిని భగవంతుడు మీ అందరికి ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.